ఓం నమో భగవతే వాసుదేవాయ. నిన్న మనం వైశంపాయనుని జనమేజయుడు హయగ్రీవ అవతారం గురించి చెప్పమని అన్నప్పుడు ఆయన హయగ్రీవ అవతారం గురించి చెబుతూ చతుర్ముఖ బ్రహ్మగారు శ్రీ మహావిష్ణువు యొక్క నాభికమలంలోంచి వచ్చినప్పుడు ఆయన అవి అంటే రజోగుణం తమోగుణం నుంచి రెండు రాక్షస రూపాలుగా మధుకైటభులను పుట్టడం, వాళ్ళు బ్రహ్మగారి చేతిలోని వేదాలని తీసుకుని పాతాళంలో పడివేయడం, ఇక సృష్టి ఎలా చేయాలి, ఎలా జగత్తును సృష్టి చేస్తాను అని ఆపదకు లోనైనటువంటి బ్రహ్మగారు అయోమయ స్థితిలో ఉండడం వరకు తెలుసుకున్నాం. ఆయన పడుకుని ఉన్న శ్రీ మహావిష్ణువుని ఆపద తీర్చమని, వేదాలను వెతికి తీసుకువచ్చి తనకు అప్పచెప్పమని, పునఃసృష్టి ప్రారంభం చేయడానికి దారి చేయమని వేదాలను పోగొట్టుకున్న బ్రహ్మగారు బాధతో ఆర్తి చెంది ఆక్రోశించి ప్రార్థన చేస్తే శ్రీ మహావిష్ణువు గుర్రము తల ఎలా ఉంటుందో అటువంటి తలతో కూడుకున్నవాడై వివిధ వర్ణముల చేత ప్రకాశించే శరీరాన్ని పొంది వేదములను తేవడం కోసం పాతాళలోకానికి వెళ్ళి అక్కడ సుదీర్ఘమైన ప్రణవధ్వని చేశాడు. ఆ శబ్దాన్ని విని మధుకైటభులు పరిగెత్తుకుని వచ్చారు. అక్కడ ఎవరూ కనపడలేదు. ఎందుకంటే అక్కడికి వెళ్ళి శ్రీ మహావిష్ణువు వేదాలను తెచ్చి బ్రహ్మగారికి ఇచ్చి పూర్వం ఎలా పడుకున్నారో అలా యోగ నిద్ర పరవశుడైనట్టుగా పడుకున్నారు. రాక్షసులకు పాతాళలోకంలో ఎవరూ కనపడక విసుగు చెంది తిరిగి వచ్చారు. వారికి విష్ణువు కనపడ్డాడు. ఆయనతో వాళ్ళు యుద్ధం ప్రారంభం చేశారు. గుణాతీతుడైన పరమాత్మ ఆయనే గుణాలను జయించగలడు కదండి. హైగ్రీవుడనే రూపంతో ప్రకాశించే విష్ణు స్వరూపము మధుకైటభాలని సంహరించింది. కాబట్టి ఈ లోకంలో ఉండే వేదాలు, యజ్ఞాలు, సకల భూతాలు, పృథివ్యాప్త తేజో వాయురాకాశాలన్నీ కూడా నారాయణుని చేత నిర్వహింపబడుతూ ఆయన తేజస్సు చేత ప్రకాశిస్తూ ఉన్న స్వరూపాలు. హయగ్రీవ అవతార వైభవాలను తెలియజేసిన తర్వాత జనమేజయుని ప్రశ్న మేరకు వైశంపాయనుడు వ్యాసోదంతాన్ని తెలియజేస్తున్నారు. కాబట్టి హయగ్రీవ అవతారం అనేది ఎంత అద్భుతంగా ఎలా జరిగింది అన్నది మనం ఇవాళ తెలుసుకున్నాం. ఆ తర్వాత వ్యాసోదంతం గురించి ఆయన చెబుతున్నారు. ఒకప్పుడు చతుర్ముఖ బ్రహ్మగారు వేదాన్ని నాలుగు ముఖాలతో కీర్తిస్తూ చదువుతున్నప్పుడు అవి ప్రమాణములు కనుక లోకం అంతా కూడా వేదాన్ని ప్రమాణంగా చేసుకుని తరించవలసి ఉంటుంది. కాబట్టి ఆ వేద ప్రమాణం నిలబెట్టడానికి వాటికి నిరంతరము శుభం చేయడం కోసం ఒక మహాజ్ఞానిని పుత్రుడిగా పొందాలనే భావన శ్రీ మహావిష్ణువుకు కలిగింది. అప్పుడు ఒక మహాజ్ఞాని పుత్రుడిగా ఆవిర్భవించాడు. ఆయన పేరు అపాంతరతముడు. గొప్ప భక్తి ప్రవత్తులతో తండ్రి వద్ద నమస్కరిస్తూ నిలబడితే స్వామి ఆయనను నువ్వు ఏకాగ్రతతో వేదాలను అధ్యయనం చేయమని ఆదేశించాడు. పుట్టుకతో వేదాలు ఆయనని చేరాయి. జీవుల ఆయుర్దాయాన్ని దృష్టిలో పెట్టుకుని ఏ యుగంలో ఎవరు ఎంతంత వేదం చదువుకోగలుగుతారు అన్నది గణన చేసి వేదాలని నాలుగు భాగాలుగా విభాగం చేస్తే లోకమున నిలబడటానికి అవకాశం అపాంతరతముడు కల్పిస్తే ఆయన చేసినకి ప్రసన్నుడైన నారాయణుడు సంతోషించాడు. నువ్వు ప్రతి మన్వంతరమునందు నా రూపంగానే అవతారంగా వస్తూ ఉంటావు. ప్రతి మన్వంతరములో నువ్వు వచ్చిన వ్యాసుడన్న పేరుతో వెళ్ళి వేద విభాగాన్ని చేస్తూ ఉంటావు. మన్వంతరము అంటే ఆ యుగం ఆ అంతమైపోయిన తర్వాత కూడా అనమాట. అంటే యుగాంతం అయిపోయిన తర్వాత ఆయన ఎలా అయితే అవతారంగా విష్ణుమూర్తి అలాగే ఉంటాడో, శివుడు అలాగే ఉంటాడో, బ్రహ్మగారిని మళ్ళీ పుట్టిస్తారో, ఆ రకంగా కాకుండా వ్యాసుల వారు కూడా వేద విభాగం చేస్తూ ప్రతి మన్వంతరంలోనూ వచ్చి చేస్తూ ఉంటాడనమాట. ప్రతి మన్వంతరంలో వ్యాస పదవిని అధిష్ఠించి భక్త సంబంధమైన కథలను ప్రచారం చేస్తూ మూడు లోకాలలో ఉండేవారు అనుష్ఠించవలసిన అంశాలను, సమస్త ధర్మాలను మనసులో తెలుసుకున్నవాడివై భూత భవిష్యత్ వర్తమాన కాలముల మీద ఆధిపత్యాన్ని పొంది త్రికాల జ్ఞానుడివై మహర్షులలో ఉత్తముడివై లోకానికి విశిష్టమైన జ్ఞానాన్ని అనుగ్రహిస్తూ ఉంటావు అన్నాడు. అందుకే ఋషులందరిలోకి ఆయన శ్రేష్ఠుడయ్యాడు. వ్యాసుడు చూపించని మార్గము చెప్పని విషయం లోకంలో లేనే లేదండి. ఎవరు ఏది చెప్పినా వ్యాసుని మీద గౌరవంతో వ్యాసోచిష్టం జగత్సర్వం అంటారు. సాక్షాత్ నారాయణుడే వ్యాసుడిగా వచ్చి వ్యాస పదవి యందు కూర్చుని వేదాలను విభాగం చేస్తూ మూడు లోకాలకి కూడా అనుష్ఠించవలసిన ధర్మాన్ని, సమస్త వాజ్మయాన్ని అందిస్తూ ఉంటాడు. అందుకే వ్యాసుడు అంత గొప్పవాడని చెబుతారు. అందుకే వ్యాస మహర్షి పేరు మనసులో తలుచుకున్న, ఆయనకి పూజ చేసిన, ఆయన నామాన్ని ఒక కీర్తనగా చెప్పుకున్న ఎంతో మంచిదండి. ఎంతో పుణ్యాన్ని సంపాదించుకుంటాం. ఆయన అందించిన వాటినే తర్వాత గురువులుగా వచ్చిన వారు ప్రతిపాదిస్తూ ఉంటారు. శ్రీమన్నారాయణుని ఆజ్ఞను ఔదలదాల్చి వ్యాసస్వరూపంగా ఆయా మన్వంతరములందు ఆయా లోకములలో అనుష్ఠించవలసిన ధర్మాలను ప్రథమతః వ్యాసస్వరూపం అందిస్తూ ఉంటుంది. భవిష్యత్ కాలంలో పరాశర మహర్షికి కుమారుడుగా మళ్ళీ జన్మిస్తావు. నీ వంశంలో సోదరులైన వారు ఒకరితో ఒకరు కలహించి యుద్ధభూమిలో తెగటార్చుకుంటారు. దానిచేత ధర్మ సంస్థాపన జరుగుతుంది. కాలమునందు కలిసిపోయిన వేదాలను నువ్వు మళ్ళీ విభాగం చేస్తావు. వ్యాస, నీ గొప్పతనం ఏమిటి అంటే ప్రజలకు వచ్చే ధర్మ సందేహాలను తీరుస్తూ ఉంటావు. ధర్మ సంబంధమైన ఏ అనుమానాన్నైనా వ్యాసుడే తీరుస్తాడు. అటువంటి మాటల ప్రజ్ఞ కలిగిన వాడివి, అఖిలమైన సంశయాలను తీర్చగలిగిన సమర్థత కలిగిన వాడివి. అంతే కదండి. ఇప్పుడు భారతంలో అవనివ్వండి, భాగవతంలో అవనివ్వండి, రామాయణంలో అవనివ్వండి, ఏదైనా సరే వాళ్ళు చెప్పినవి మన సమస్యలే. మనకు అక్కర్లేని విషయాలుగా మనం ప్రతిరోజు ఆలోచిస్తూ తెలియని విషయాలుగా ఎలా అయితే ఉంటున్నామో వాటన్నిటినీ కూడా ఈ పురాణాల ద్వారా వ్యాస మహర్షి మనకి చెప్పకనే చెబుతూ ఉంటారు. మనం అర్థం చేసుకోవడంలో ఉంటుంది ఆ సమర్థత అంతా. కాబట్టి అపారమైన పుణ్యం కలిగిన వాడివి, సంతతము లోకము హితం ఆలోచించేవాడివి. ప్రజలు నిన్ను గొప్పగా గౌరవిస్తూ పూజిస్తూ ఉంటారు. ఎంత గొప్పవాడివైనా విరాగివి కావు. నీ కుమారుడు మాత్రము మహానుభావుడై మహాప్రాజ్ఞుడై పుట్టుక చేతనే గొప్ప వైరాగ్యాన్ని పొందుతాడని శ్రీ మహావిష్ణువు వరం ఇచ్చారు. ఆ కారణం చేతనే పరమ విరాగి శుకబ్రహ్మ వ్యాస భగవానుడికి కుమారుడుగా ఆవిర్భవించాడు. అంతటి మహానుభావుడండి వ్యాసుడు. కాబట్టి ఈరోజు మనం వ్యాస మహర్షి గురించి కొంచెం ఎక్కువగా తెలుసుకున్నాం, తెలియని విషయం కూడా. కాబట్టి ఆయన యొక్క గొప్పతనాన్ని మనం తెలుసుకున్నందుకు ఈ విషయాలు తెలుసుకున్న వారికి, విన్నవారికి కూడా మంచి సౌభాగ్యం కలిగి అష్టైశ్వర్యాలు కలగడానికి అవకాశం ఉందని చెప్పి శ్రీ మహావిష్ణువు చెప్తున్నారు. ఈ రకంగా జనమేజయుడు వైశంపాయనుడు చెప్పినటువంటి సమాధానాన్ని విన్న తర్వాత ధర్మరాజు గారు మళ్ళీ భీష్ముని ప్రశ్నిస్తూ, లోకంలో అన్ని ధర్మాలలోకి పరమధర్మము అని గుర్తుపెట్టుకోవలసిన విషయం ఏంటో చెప్పవలసింది అని అడిగితే, ధర్మాలలోకి పరమధర్మం ఏమిటో అన్నది గుర్తుపెట్టుకోవాలి అని అడిగితే ఆయన ఒక ఉపాఖ్యానాన్ని చెప్పాడు. ఒకప్పుడు భృగు అనే బ్రాహ్మణుడు పద్ముడు అనే సర్పరాజును కలుసుకోవడానికి వెళ్ళాడు. సూర్యరథాన్ని లాగడానికి వెళ్ళిన సర్పరాజు వచ్చేంత వరకు ఎదురు చూసి, వచ్చిన తర్వాత నువ్వు సూర్యరథాన్ని లాగడానికి వెళ్ళావు కనుక లోకంలో నీకు కనబడిన వింతల గురించి చెప్పమని అడిగితే, సర్పరాజు భృగు అనే బ్రాహ్మణుడితోటి చూసిన వింతల గురించి ఏం చెప్పమంటావని అంటూ కొన్ని విషయాలను ఆయన ప్రస్తావన చేశాడు. సూర్యభగవానుడే లోకాలలోకెల్లా ఆశ్చర్యం. సూర్యుడంటే ప్రాణశక్తి. ఆయన సమస్త ప్రాణజాతి బ్రతకడానికి ఆధారమైనవాడు, కారణమైనవాడు కూడా. ఆయన లేనినాడు ప్రాణులు ఉండలేవు. వాలఖిల్యులనే ఋషులు, సిద్ధులు, దేవతలు అందరూ కూడా సూర్యకిరణాలలోనే కొమ్మలను పిట్టలు ఎలా పట్టుకుంటాయో అలా పట్టుకుని నివసిస్తూ ఉంటారు. ఇది పరమాద్భుతం కదా. సూర్యగోళంలో నుంచి వెలువడే వాయువు సూర్య మధ్యలో ఉండే దట్టమైన కాంతితో కలిసి వర్షంగా భూమి మీద పడుతూ ఉంటుంది. ఇది అంతకన్నా ఆశ్చర్యం కదా. భూమి మీద కావాల్సినంత వర్షాన్ని కురిపించిన సూర్యుడే కిరణాల చేత మళ్ళీ లాగేసుకుంటూ ఉంటాడు. లాగిన సూర్యుడు మళ్ళీ భూమి మీద వర్షాన్ని కురిపిస్తూ ఉంటాడు. దాని ద్వారా ఈ ప్రాణులన్నీ కూడా పోషించడానికి కారణమవుతూ ఉంటాడు. ఆయన కారణంగానే భూమిలో వేసిన విత్తనాలు మొలకెత్తి చెట్లు, తీగలు, లతలు వృద్ధిలోకి వస్తున్నాయి. అన్నిటికన్నా ఆశ్చర్యం, శ్రీమన్నారాయణుడే సూర్యమండల అంతర్వర్తి అయి ఉంటాడు. ఈ వింతలన్నీ ఒక ఎత్తైతే నేను చాలా ఆశ్చర్యకరమైన ఒక విషయాన్ని చూశాను. ఒకరోజు సూర్యరథం ఆకాశంలో వెళుతుంటే ఇంకొక సూర్యుడు ఎదురు వస్తున్నాడా అన్నంత తేజోమూర్తి ఎదురు వచ్చాడు. ఒకరి కాంతి ఇంకొకరితో పోటీ పడుతున్నదా అన్నట్లు ఉన్నారు. ఆ వచ్చిన ఆయన సూర్యనారాయణ యందు ఐక్యం అయ్యాడు. నేను ఆశ్చర్యపోయి వెనక్కి తిరిగి ఆయన ఎవరు, నాకు దయచేసి చెప్పవలసింది అని సూర్యుడిని అడిగితే ఆయన అద్భుతమైన విషయాన్ని చెప్పారు. సురయక్ష గంధర్వ గరుడోరగాదులలోన ఎవ్వడు గాడలోలు పాత్ముడంచ వృతి మహీసురోత్తముండస్థల నియముండు ఫలమూల నీరుమారు తాహారడుగు ముని యకాంక్ష సేయుడు ప్రాప్తంబు కాని పదార్థములకు సర్వభూత హితత్వశాలి ఇమ్మయ సిద్ధి ప్రాపించెనని చెప్ప ప్రకట ఫణిత. అనగా ఇట్టి విశేషంబు కనుగొనంగా వినను వినను కాంచితిననిన నవ్వి ప్రవరుడు ప్రమదమెదరిండి పొంగార బాపరేని ఆ ననము చూచి ఇట్లను మానవేంద్ర అన్నారు. అంటే సూర్యనారాయణమూర్తి సర్పరాజు వేసిన ప్రశ్నకు జవాబు చెబుతూ, అంత కాంతితో ఎదురుగా వచ్చి నాలో ఐక్యమైపోయిన వ్యక్తి దేవతలకి, పాములకి, యక్షులకు, గంధర్వులకు సంబంధించిన వాడు కాదు. ఆయన ఒక ఉంచ వృత్తితో జీవిస్తున్న సామాన్యమైన బ్రాహ్మణుడు. పొలములో కోతలైపోయిన తర్వాత ఎవరికీ అక్కర్లేని కింద పడిపోయిన గింజలను ఏరుకుని తెచ్చుకుని వండుకుని తిని నిశ్చలమైన జీవితాన్ని గడుపుతూ ఉంటాడు. గాలిని, కందమూల ఫలాలని మాత్రమే ఆహారంగా స్వీకరిస్తూ ఉంటాడు. ఏ విధమైన కోరికలు లేనివాడు. ఆయనలోని గొప్ప తత్వాన్ని సమస్త భూతాలు శాంతిగా సంతోషంగా ఉండాలని నిరంతరము అన్ని భూతముల క్షేమాన్ని కోరుకుంటాడు. అటువంటి మునీశ్వరుడు అంతటి మహానుభావుడు కాబట్టే ఈ విధంగా నాయందు ప్రవేశించి ఐక్యమై సిద్ధి పొందగలిగాడు. లోకంలో అందరి బాగు కోరుకోవడం ధర్మాలలోకెల్లా గొప్ప ధర్మం. అందరూ ప్రశాంతంగా, సంతోషంగా, ఆనందంగా ఉండాలి. అందరూ కడుపు నిండా తినాలి. ధర్మమార్గ ప్రవర్తులు కావాలని ఎప్పుడూ సకల భూతాల హితాల్ని కోరుకునేవారు అంతకన్నా మంచి భావన కలిగిన వాడు గొప్పవాడు. ధర్మరాజా, అంతకన్నా గొప్ప ధర్మం ఇంకొకటి లోకంలో లేదు. అటువంటి తత్వం ఎవరి యందు ప్రకాశించిందో తను తృప్తితో ఉంటూ సర్వభూతముల హితాన్ని కోరుకున్నవాడు చిట్ట చివరకు ఎంతటి తేజస్సును పొందాడో చూసావు కదా అన్నారు. అంటే మనం ఒక్కళమే సంతోషంగా ఉండాలి, మనం ఒక్కళమే ఆనందంగా ఉండాలి అనకుండా అందరూ ప్రశాంతంగా, సంతోషంగా, ఆనందంగా ఉండాలి. అందరూ కడుపు నిండా తినగలగాలి. అందరూ ఆరోగ్యంగా ఉండాలి. ధర్మ మార్గ ప్రవర్తకులు కావాలని ఎప్పుడూ కూడా సకల భూతాల హితము అంటే మంచిని కోరుకునే వాళ్ళు ఎవరైతే ఉంటారో అంతకంటే గొప్పమైనటువంటి ధర్మం ఇంకోటి లేదు. అదే పరమధర్మం. కాబట్టి సూర్యనారాయణమూర్తితో సమానమైన తేజస్సును పొందాడని చెప్పిన పద్ముడు అన్న సర్పరాజు భృగు అనే బ్రాహ్మణుడు చెప్పగా విన్నావు కదా, సర్వభూతముల హితము కోరుకోవడం ధర్మంలోకెల్లా సర్వోత్కృష్టమైన ధర్మం అని చెప్పి భీష్మాచార్యులు వారు చెప్పారు. చెప్పి ఈ ఉపాఖ్యానాన్ని ధర్మరాజుకు చెప్పేసిన తర్వాత శాంతి పర్వాన్ని పూర్తి చేశారు. అంటే ఈ రోజుతో మనకి శాంతి పర్వం సమాప్తం అయిపోయింది. రేపటి నుంచి మనం అనుశాసనిక పర్వాన్ని తెలుసుకుందాం. కాబట్టి ఈ శాంతి పర్వంలో మనం చేయవలసిన ముఖ్యమైన విషయం ఏమిటి అంటే, ధర్మరాజు గారు అడిగిన ప్రశ్నలన్నిటినీ కూడా భీష్మాచార్యులు వారు ఏ రకంగా సమాధానం చెప్పారు, దాని వలన మన మానవ జీవితంలో అంటే జన జీవితంలో ఎటువంటి మార్పులు తెచ్చుకుని ఏ రకంగా బ్రతకాలి, ఎలాంటి ధర్మాన్ని మనం పాటించాలి, ఏ రకంగా సత్యాన్ని పలకాలి, ఏ రకంగా ఇతరులని మాట వల్ల బాధ పెట్టకూడదు, ఏ రకమైన పనులు చేసి మనం మంచివాళ్ళుగా ఉండాలి. మంచివాళ్ళుగా ఉండడానికి పనులు చేయడం అంటే అవి కూడా మళ్ళీ ధర్మం, సత్యం, న్యాయం ఇవే కదండి. ఎప్పుడైతే ధర్మంగా ఉండి మనం సత్యం పలుకుతూ ఉంటామో అప్పుడు పరమేశ్వరుణ్ణి మనం తలుచుకోకపోయినా ఆయనే మన ఎదుటికి వచ్చి మనకి సాక్షాత్కరించి మనకి అనేకమైన ఉపకారాలు చేసి పెడుతూ ఉంటాడు. అనేకమైనటువంటి మంచి మంచి పనులు మనం చేస్తూ ఉండడం వల్ల వచ్చేటటువంటి అదృష్టం అది. అలాగే ఏ రకంగా పరమేశ్వరుడికి, విష్ణుమూర్తికి ఉన్నటువంటి గుప్తనామాల గురించి తెలుసుకున్నాం. అలాగే రజోగుణ తమోగుణాలకి ఏ రకంగా లోను కాకుండా ఉండాలి, ఇంద్రియాలను ఎలా నిగ్రహించుకోవాలి, ఏ విధమైనటువంటి సమయంలో ఏ విధమైనటువంటి తపస్సు అంటే ధ్యానం చెయ్యాలి, ఏ రకంగా చేసినందువల్ల ధ్యానము అనేది చేయడానికి చాలా కృషి అవసరం అండి. ధ్యానము అనేది మనం ఇళ్లలో కూడా చేసుకోవచ్చు. అయితే ఆ ఇళ్లల్లో చేసే ధ్యానానికి ఆ ఇల్లు శుచిగా ఉండాలి. శుచిగా ఉండాలి అంటే అంటు, ముట్టు, మైల ఈ మూడు ఉండకూడదు. అర్థమయ్యే ఉంటుంది కదండి. అంటు అంటే ఎక్కడ పడితే అక్కడ తినేయడాలు, సోఫాల్లో కూర్చుని టీవీ చూస్తూ తినడాలు, బెడ్రూమ్లో ఏసీ వేసుకుని మంచం మీద పెట్టుకుని అసహ్యంగా తినడాలు, ఒకళ్ళకొకళ్ళు తినిపించడాలు. పిల్లలకి కూడా తినిపించేటప్పుడు అండి పూర్వం చక్కగా ఓ చోట కూర్చోబెట్టుకుని అమ్మమ్మలో, తాతమ్మలో, అమ్మలో ఎవరో ఒకళ్ళు కూర్చోబెట్టుకుని వాళ్ళు కూడా కింద కూర్చుని చక్కగా అక్కడ భోజనం చేయించేసేవారు. లేదా బయటకి తీసుకెళ్ళిపోయి ఏవో ఈ ఆకులు, పక్షులు, కుక్కలు, నక్కలు, కుక్కలు, పిల్లులు వీటన్నిటిని చూపిస్తూ తినిపించేవారు. రాత్రిళ్ళు అయితే చందమామను చూపిస్తూ తినిపించేవారు. చందమామని తినిపిస్తూ చూపించడానికి కూడా ఈ మధ్య ఒక ఆయన చక్కటి మాటను చెప్పారు. చిన్నప్పటి నుంచి తల్లి చందమామని చూపిస్తూ ఇక్కడ బువ్వ పెట్టేస్తూ ఉంటుంది నోట్లో. ఆ చందమామని చూస్తూ తినేస్తాడు. తినేసినందువల్ల వాడికి కడుపు నిండుతుంది, కానీ మనసులో మనకి బుర్రలో జ్ఞానంగా కలిగేటటువంటి విషయం ఏమిటో తెలుసా అండి? అందని చందమామని చూస్తూ అన్నం తినేస్తున్నావు, అది అందుతుందేమో అన్న భ్రాంతిలో. కాబట్టి చిన్నప్పుడే తల్లి మొట్టమొదటి చెప్పిన పాఠం ఏమిటి? అందని వాటి గురించి ఉర్రూతలూగకు, అందని వాటి గురించి నువ్వు ఆతృత పడకు, అది చూడడానికే మన చేతిలోకి రావడానికి ఉండదు అని చెప్తుంది అని ఒక మహానుభావుడు ఈ మధ్య చెప్పాడు. నిజమే కదండి. అలాగే మన ఇంట్లో అన్నం తినేటప్పుడు ఎక్కడ పడితే అక్కడ అన్నాలు తినేస్తే మరీ రోగిష్ఠులై మంచం మించి లేవలేకపోతే వాళ్ళకు కూడా అక్కడ అన్నం పెట్టిన తర్వాత తినిపించిన తర్వాత శుభ్రంగా చేసి కాసిని పసుపు నీళ్లు జల్లి శుభ్రపరచాలి. ఇల్లంతా మెతుకులతో నిండిపోకూడదు, అది తప్పు. అలాగే ఇప్పుడంటే డైనింగ్ టేబుల్స్ వచ్చాయి. పూర్వం కింద కూర్చుని తినేవారు. తిన్నాక శుభ్రంగా మెతుకులతో సహా తీసేసి అప్పుడు తడిగుడ్డతో తుడిచేవారు.
ఇప్పుడు ఏం చేస్తున్నారంటే ఈ మోపేసుకునే కర్రలు ఉంటున్నాయి చూసారా, కర్రలతోటి అన్నం మెతుకులతో సహా తుడిచేస్తున్నారు. ఎక్కడికైనా పెడితే ఇదే. ఆఖరికి తద్దినాలు పెట్టినప్పుడు బ్రాహ్మణ పూజనాలు చేశాక కూడా అలాగే తీసేస్తున్నారు. చీపురుతో వాటిని తుడిచేయడం, తడిగుడ్డ పెట్టేయడం, ఆ తడిగుడ్డ ఆ మోపుని తీసుకెళ్ళి పక్కన పెట్టేయడం, అదే రేపు పొద్దున మళ్ళీ నీళ్లలో ముంచేసి వాడు కడిగి ఆ నీళ్లు తీయకుండా పనివాడో మనమో ఎవరో ఒకళ్ళం ఇల్లంతా కూడా దానితో శుభ్రపరిచేసుకోవడం. కాబట్టి ఇటువంటి అంటు అనేది ఉండకూడదు. ముట్టు అంటే తెలిసినదే కదండి, ముఖ్యంగా ఆడవాళ్ళందరికీ తెలిసినటువంటి విషయం. ఈ రోజుల్లో అలా విడిగా కూర్చుంటే ఎలా అవుతుందండి అనేటటువంటి ఒక విషయాన్ని చెప్పేస్తూ, ఇంకా ఈ మధ్య ఒక సినీ నటుడు ఒక పెద్ద సభలో చెప్పారు, ఆడవాళ్ళు బయట ఉన్నటువంటి ఆ 3 రోజులు విడిగా ఉండడం అనేది చాలా అసహ్యకరమైన విషయం, అది అలా చేయడం కాదు, ఇంట్లో అదేమైనా వాళ్ళు చేసుకున్న తప్ప ఇంట్లో అంతా కలిపేయచ్చు కదా అని ఒక అక్కర్లేని మాట మాట్లాడాడు. మన వాళ్ళకి ఏంటంటేనండి, శాస్త్రాలు, వేదాలు, పురాణాలు చెప్పినవి మనసుకి ఎక్కవు. ఓ సినీ నటుడు, ఓ రాజకీయ నాయకుడు, లేకపోతే అమెరికా వాళ్ళు చెప్పిన మాటలు బుర్రలోకి ఎక్కేసి అవే నాటుకుపోతాయి. ఇదంతా చేతస్థంతంట, వాడు చెప్పాడు, ఇదంతా కొట్టి పారేసేయాల్సిందే, ఎవరు చెప్పారు నీకు అసలు అని ఇంట్లో వాళ్ళు అనడానికి ఈ అవకాశాలు ఉండేటటువంటి విషయాలని చెప్తున్నారు. అలాంటివన్నీ కూడా దయచేసి ఎవరు కూడా ఎక్కడ మాట్లాడకండి. ఎందుకంటే శాస్త్రాన్ని, వేదాన్ని, ధర్మాన్ని నమ్ముకున్న వాళ్ళు పాడైపోవడానికి అవే కారణాలు అవుతాయి. ఆ తర్వాత ఆ 3 రోజులు కూడా శుభ్రంగా స్నానం చేసి ఒక గది పక్కన పెట్టుకోండి, లేదా ఓ పక్కకి కూర్చోండి. ఆఫీసులకు వెళ్ళాలండి, స్కూళ్ళకి వెళ్ళాలండి అంటే వెళ్ళొచ్చిన తర్వాత మళ్ళీ అదే స్థానంలో కూర్చోండి, తప్పులేదు. ఈ రోజుల్లో అంతా అలా ఉండడం వల్ల సిగ్గుగా అనిపిస్తుంది అనేటటువంటివి చేస్తే, మరి పెద్ద మనుషులైనప్పుడు అంతంత ఫంక్షన్లు చేసి అందరికీ భోజనాలు డబ్బులు తగిలేసి పెట్టుకుని వాళ్ళు ఏమిచ్చారో ఆ కట్నాలు కానుకలు కూడా తీసుకోవడం, అంత ఆర్భాటం చేయడం ఎందుకండి? అది కూడా సిగ్గే కదా, చెప్పుకోకండి. ఏది కావాలో అది చెప్పుకోకుండా ఏది అక్కర్లేదో అది చెప్పుకోవాల్సిన విషయం తప్పు కదండి. మనం ధర్మాన్ని, శాస్త్రాన్ని, వేదాన్ని నమ్మినప్పుడు అందులో ఏం చెప్పారో దాన్నే మనం తీసుకోవాలి. ఇకపోతే మైల అనేది ఏముంటుందంటే ఎవరైనా పోయినా ఉంటుంది, లేదా ఎవరైనా శిశువు పుట్టినా కూడా ఉంటుంది. ఆ 11 రోజులు, అప్పుడు 11 రోజులే, ఇప్పుడు 11 రోజులే. మైల అనేది మనం ఎవరిని ముట్టుకోకుండా, ఎవరిళ్ళకి వెళ్లకుండా, మన మైలని ఇతరులతో కలపకుండా ఉండాలి. ఈ మూడు లేని నాడు ఒకవేళ ఏదైనా చెయ్యలేని పరిస్థితి, ఇంట్లో ఒకళ్ళే ఉంటారు, ఆ సమయంలో తెలిసింది, ఏం చేయాలి? చుట్టుపక్కల వాళ్ళని వచ్చి ఏదో స్నేహితులు ఉంటారు కాబట్టి కాస్త నా బట్టలు నాలుగు ఇవ్వండనో ఏదో చేస్తాం. ఎంత చేసినా ఇళ్లలో తిరుగుతూ ఉంటే కొంచెం మనకు అనుమానం, అంతా ఏదో చేసేసామేమో అని. అటువంటప్పుడు ఈ మైల అయిపోయిన తర్వాత, ముట్ట అయిపోయిన తర్వాత, అంట అయిపోయిన తర్వాత ఒక్కసారి ప్రక్షాళన అనేది చేస్తారు. అవి చేయించుకోవడం లేదా గంగాజలాన్ని జల్లుకోవడం. సాధ్యమైనంత వరకు అన్నీ తిరిగేసి అన్నీ ముట్టేసుకుని మంచాల మీదకి ఎక్కేసి బీరువాలు ముట్టేసుకున్న తర్వాత పసుపు నీళ్లు జల్లుకుంటామంటే, గంగాజలం జల్లుకుంటామంటే కుదరదు. సాధ్యమైనంతవరకు విడిగా ఉంటూ ఎప్పుడైనా తప్పనిసరి పరిస్థితుల్లో కనుక మనం అన్నీ ముట్టుకోవాల్సిన పరిస్థితి వస్తే అప్పుడు కాస్త మనం ఇంటిని శుభ్రం చేసుకుంటున్నాము అనేటటువంటి దృష్టిలో ఎవరినైనా బ్రాహ్మణుని పిలిచి ప్రక్షాళన చేయించడం, అదే దాన్ని నీళ్లు జల్లుతారు వాళ్ళు మంత్రాలు చదువుతూ, లేదా కాసిన గంగాజలాన్ని ఇల్లంతా జల్లుకోవడం, మన మీద జల్లుకోవడం కనుక చేస్తూ ఉంటే మంచిదవుతుంది. కాబట్టి ఇటువంటి మంచి విషయాలన్నీ కూడా ఈ శాంతి పర్వంలో ధర్మరాజు గారు భీష్మాచార్యుల్ని వారిని అడగడం, జనమేజయుడు వైశంపాయన్ని అడగడం ద్వారా మనం చాలా తెలుసుకున్నాం. కాబట్టి ఈ శాంతి పర్వం ఒక ముఖ్యమైన పర్వంగా మనం చెప్పుకుని ఇందులో ఉన్న మంచి లక్షణాలన్నీ కూడా మనం మన మనస్సులో తెచ్చుకుని ఎప్పుడూ కూడా ఆచరించడానికి సర్వదా ప్రయత్నం చేద్దామనే నిర్ణయంతో ఈరోజు శాంతి పర్వాన్ని ముగిస్తూ రేపటి నుంచి అనుశాసనిక పర్వాన్ని మొదలెడదాం. కాబట్టి శ్రీమదాంధ్ర మహాభారత ప్రవచనంలో శాంతి పర్వం అనేది ఎంతో ముఖ్యమైనది. కాబట్టి ముఖ్యంగా ఈ నారాయణుడు తనంతట తాను చెప్పుకున్న నామాలని, విష్ణుమూర్తి తనంత తానుగా చెప్పుకున్న నామాలను మాత్రం మీరందరూ కూడా ఒకసారి ఒక పుస్తకంలో రాసుకుని చక్కగా చదువుకోండి. అది మనకి ఎంతో మంచిది. కాబట్టి ఈ రోజుతోటి ఈ శాంతి పర్వాన్ని ముగిస్తున్నాం. ఓం నమో భగవతే వాసుదేవాయ.